Hindu మతంలో uttareni మొక్కకు విశిష్ట స్థానం ఉంది. వినాయక చవితికి పత్రిగా వాడతారు. తులసి, రావి చెట్టు, అపరాజిత వంటి వాటిని పూజించినట్లే ఉత్తరేణిని కూడా పూజకు ఉపయోగిస్తారు. అంతేకాదు, ఆయుర్వేదంలో కూడా ఉత్తరేణికి ఉత్తమ స్థానం ఉంది. ఇందులోని ఔషధ దివ్య గుణాలు అపారమైనవి. తులసి, జమ్మి వలనే uttareni కూడా యజ్ఞ పూజలకు అవసరమైన మొక్క. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ మొక్క యొక్క అనేక నివారణలు, లాభాలు ఉన్నాయి. జీవిత మార్గంలో విజయం, పురోగతిని తీసుకొస్తాయి. ఎరుపు రంగులో ఉన్న uttareni కొమ్మతో పళ్ళు తోముకుంటే దంతాలు బలంగా మారతాయి. uttareni రసంలో దూది పెట్టుకుంటే పిప్పన్ను నొప్పి తగ్గుతుంది. పౌర్ణమి రోజు ఉదయం uttareni mokka మూలానికి పంచోపచార పూజ చేయడం ఉత్తమ ఫలితాన్నిస్తుంది. uttareni వేరును మణికట్టు లేదా చేతిపై తాయెత్తు రూపంలో కట్టుకోండి. ఇలా చేస్తే జీవితంలోని అతిపెద్ద సమస్యల నుంచి బయటపడతారు. uttareni మొక్కలు ఔషధంతో పాటు ప్రాణం పోస్తాయి. ఆదివారం పుష్య నక్షత్ర తిథి రోజున గర్భిణీ స్త్రీ నడుము చుట్టూ ఈ చెట్టు వేరును కట్టడం చాలా శుభప్రదం. గర్భిణీ స్త్రీ శరీరంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. శరీరం, మనస్సు ఆరోగ్యంగా, ఆనందంతో నిండి ఉంటాయి. తెల్లటి uttareni మొక్కను నాటితే ఇంట్లో సరైన స్థలంలో పెంచుకుంటే ఆనందం, శ్రేయస్సు పొందొచ్చు. ఇంట్లో ఎవరిపైన అయినా చెడు దృష్టి పడినా లేదా వివాహం నిశ్చయమైన తర్వాత కూడా విడిపోయినా uttareni mokka వేర్లను పూజించి దానిని కుడి చేతికి ధరించవచ్చు. uttareni chettu వేరును శుభముహూర్తంలో ఇంట్లో సురక్షితమైన స్థలంలో పెడితే ఆహారం, ధన ప్రాప్తి కలుగుతుంది. జీవితంలో లోటుండదు.